సిటీలోని అపూర్వ కాలనీ అది. బ్రతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళుండే చోటు. ఆ కాలనీలోని సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లో రమేష్ అనామికాలు కాపురం ఉంటున్నారు. రమేష్ ఒక సూపర్ మార్కెట్లో కౌంటర్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తుంటే anamika food delivery చేస్తూ ఉంటుంది. అలా ఇద్దరికీ వచ్చిన సంపాదనతో ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఒకరోజున anamika,
రామ్, నేను ప్రెగ్నెంట్ అని అత్తయ్యకి మామికి చెప్పావు కదా?
చెప్పానను, నాన్న చాలా సంతోషించారు. అమ్మా ఇష్టంగానే సరే అంది.
మనల్ని చూడ్డానికి వస్తారా రామ్?
వస్తారని అనుకుంటున్నానను. నాన్న ఏదో ఒకటి చెప్పి అమ్మని తీసుకొస్తానన్నాడు. ఈ రెండు రోజుల్లో ఎప్పుడైనా రావచ్చు.
వస్తే మాత్రం నేను చాలా అదృష్టవంతురాలని. ఆ దేవుడు నన్ను అమ్మా నాన్న లేని అనాథనం చేసినందుకు బాధనిపించిన, అత్తయ్య మావయ్యనిచ్చినందుకు చాలా సంతోషం అనిపించింది. కానీ వాళ్లతో కలిసిమెలిసి ఉండే అదృష్టాన్ని మాత్రం ఇవ్వలేకపోయాడు ఆ దేవుడు.
బాధపడకను, నువ్విప్పుడు తల్లివి కాబోతున్నావు. ఇక నుంచి నువ్వు అనుక్షణం సంతోషంగా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. అప్పుడే కడుపులోని బిడ్డ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటుంది.
ఉంటుందని అంటున్నావు రామ్, నీకు ఆడపిల్ల కావాలా?
అలా అని కాదను, ఎవరైనా ఓకే, ఆడపిల్లైతే అదృష్టం కదా.
నేను ఆడపిల్లగానే పుట్టాను కదా రామ్. మా అమ్మ వాళ్ళకి అదృష్టం పట్టలేదు. దురదృష్టం పట్టి అప్పులు ఎక్కువై ఆత్మహత్య చేసుకున్నారని నేను పెరిగిన అనాథాశ్రమంలోని మేడం చెప్పారు.
అను, మనమంతా దేవుడు చెప్పినట్టు చేసేవాళ్ళం అంతే. ఇక్కడ మనం ఏం చెయ్యాలనేది మొత్తం పైవాడే నిర్ణయిస్తాడు.
అమ్మా నాన్న లేరు కాబట్టి అత్తయ్య మామయ్యలు వస్తే బావుంటుంది రామ్.
బాధపడకను, ఖచ్చితంగా వస్తారు అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే anamika సెల్ ఫోన్ మోగింది.
వస్తున్నాను సార్, పది నిమిషాల్లో షాప్ దగ్గరుంటాను.
అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అను, ఇప్పుడు నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నావు. ఇక ఈ ఫుడ్ డెలివరీ చేయటానికి రావటం లేదని మీ సార్తో చెప్పేయచ్చు కదా.
శాలరీ రానివ్వు రామ్, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన సలహా తీసుకొని అప్పుడు మనం ఒక నిర్ణయం తీసుకుందాం.
సరే అను, నువ్వెలా చెప్తే అలా, కానీ రోడ్డు మీద మాత్రం జాగ్రత్తగా వెళ్ళు
అలాగే, ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉంటాను
అని చెప్పి స్కూటీ కీస్ తీసుకుని వెళ్ళిపోతుంది. శారదా ప్రసాద్ దంపతులు ట్రైన్లో రమేష్ వాళ్ళ ఇంటికి బయలుదేరారు. శారదా, కోడలికి వెళ్ళేటప్పుడు ఏం పళ్ళు తీసుకెళ్దాం?
నాకు తెలీదు. నాకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మా అత్తగారు ఏ పళ్ళు తీసుకురాలేదు. కోళ్ళ భవిష్యత్తులో నీ కోడలొచ్చి తల్లి కాబోతున్న శుభవార్త చెప్పినప్పుడు ఇట్లాంటి పళ్ళు పెట్టాలని చెప్పల. అందుకే ఇప్పుడు కడుపుతో ఉన్న కోడలికి ఏ పళ్ళు పెట్టాలో నాకు తెలీదు.
మా అమ్మ చెప్పలేదు సరే శారదా, కనీసం మీ అమ్మగారైనా నీకు చెప్పుంటారుగా, కనీసం అట్టయినా గుర్తుండాలిగా.
నాకేం గుర్తులేదు, నన్ను ఈ విషయాలు అడిగి ఇబ్బంది పెట్టబాకండి.
నీ బాధ నేను అర్థం చేసుకున్నానులే శారదా.
కొన్ని కొన్ని సందర్భాల్లో అర్థం చేసుకున్నారు, కొన్ని కొన్ని సందర్భాల్లో బాగా ఏడిపించారు. ఇదిగో ఇప్పుడు కోడలు వచ్చిన తర్వాత కూడా ఏడిపిస్తానే ఉన్నారు. ఇది మాత్రం మీకు కరెక్టే కాదండి.
పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు శారదా. ఈ విషయం నువ్వు అర్థం చేసుకుంటే మంచిది. నాతో ఇప్పుడు ఈ మాట నువ్వు అసలు అనేదానివే కాదు.
అవునులేండి, కోడలుగా ఉన్నప్పుడు మా అత్తయ్యని అర్థం చేసుకోలేదు. ఇప్పుడు అత్తనయ్యాక వచ్చిన కోడల్ని అర్థం చేసుకోవడం లేదు.
నేనట్ట అనట్లేదు శారదా.
నాకు మాత్రం మీరేమన్నా సరే అట్టాగే అర్థం అవుతుందండి.
అబ్బా, నా కొడుక్కి ఆదర్శభావాలున్నాయని మురిసిపోవడం కాదు, ఆ ఆదర్శభావానికి తగ్గట్టుగా పనిచేసినప్పుడు మనం కూడా మెచ్చుకోవాలి.
అంత మంచి సహృదయం నాకు లేదని ఒప్పుకుంటున్నా, సరేనా?
శారదా, కోడలికి వెనక ముందు ఎవ్వరూ లేరు. వాళ్ళ అమ్మా నాన్నలు చిన్నప్పుడే అప్పుల బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకున్నారు. ఆ తర్వాత అమ్మాయి అనాథాశ్రమంలో పెరిగింది. లోకజ్ఞానం వచ్చిన తర్వాత food delivery చేయడం మొదలుపెట్టింది.
అలా మొదలుపెట్టేగా ఇట్ట నా కొడుకుని నాకు కాకుండా చేసింది, వేరే కాపురం పెట్టుకుంది.
శారద, ఈ వేరే కాపురం అనే విషయంలో తప్పెవరిదో నీ ఆత్మసాక్షిని అడుగు. అది ఎవరిది తప్పు అని చెప్తే అదే విను
అదేం చెబుతుందో నాకు తెలుసు, నేను ముందే చెబుతున్నా. వెళ్ళామా చూసామా తిరిగి మళ్ళీ ట్రైన్లో మన ఊరికొచ్చామా అన్నట్టుగా ఉండాలి. ఆ విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి
అని శారద చెప్పగానే ప్రసాదేమీ మాట్లాడకుండా బయటకు చూస్తూ ఉంటాడు. ట్రైన్ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. రెండు మూడు గంటలు గడిచిన తర్వాత శారదా ప్రసాదులు రమేష్ ఉంటున్న అద్దె ఇంట్లో ఒక చెక్క కుర్చీలో కూర్చొని ఉంటారు. అప్పుడు శారద వెటకారంగా ఇలా అంటుంది.
ఏం కోడలు మేడం గారు బెడ్రూమ్లో నుంచి మా దగ్గరికి రాదంట?
అయ్యో, అలాంటిదేమీ లేదమ్మా, తనింకా డ్యూటీ నుంచి రాలేదు, అందుకే మీరొచ్చి ఇంతసేపైనా మీకింకా కనపడలేదు అని చెప్పగానే శారదా దంపతులు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మీ చూపులు నాకు అర్థమయ్యాయి నాన్న, తను నిజంగానే ప్రెగ్నెంట్, కాకపోతే ఇప్పుడప్పుడే రెస్ట్ ఎందుకని డ్యూటీకి వెళ్తుంది, అంతే, వచ్చేస్తూ ఉంటుంది, పూర్తిగా చీకటి పడింది అని రమేష్ అంటాడు. ఇక వాతావరణం పూర్తిగా చీకటి పడింది. ఉరుములు మెరుపులు, గాలి బీభత్సంగా వస్తుంది. రమేష్ కంగారు పడుతూ గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉంటాడు. వర్షంలో anamika తడిచి ఇంటికొస్తుంది. అత్తమామల్ని చూసి ప్రేమగా పలకరిస్తుంది.
అత్తయ్య, మావయ్య బాగున్నారా? ఎప్పుడొచ్చారు? మేం బాగానే ఉన్నాంలే గాని నువ్వు తల్లి కాబోతున్నా కదా, ఇంకా ఈ డ్యూటీలు అవి ఎందుకు చేయడం? ఇంటి దగ్గరుండి రెస్ట్ తీసుకోవచ్చు కదా.
శారద, ముందు కోడల్ని
అర్థమైందిలేండి. ఎల్లు anamika, ఎల్లు, ఎళ్ళి తడి లేకుండా తుడుచుకో
అని చెప్పగానే anamika బెడ్రూంలోకి వెళ్తుంది. రమేషు, శారదా ప్రసాదు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కాసేపట్లోనే anamika ఫ్రెష్ అప్ అయి వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఏమండి, అత్తయ్య మామి వాళ్ళు వచ్చారు కదా, వెళ్ళి చికెన్ తీసుకురండి, ఇంకా కూల్ డ్రింక్స్ కూడా తీసుకురండి.
అలాగే anamika అని చెప్పి రమేష్ బయటికి వెళ్తుంటే ప్రసాద్ పిలుస్తాడు. బాబు రమేషు, ముందు ఈ స్వీట్ తిను. శారదా, నేను కొడుక్కి పెడతాను, నువ్వు కోడలికి పెట్టు అని చెప్పి రమేష్కి ప్రసాదు స్వీట్ తినిపిస్తాడు. శారద అనామికకి స్వీట్ తినిపిస్తుంది. ఆ తర్వాత,
బాబు రమేషు, వర్షం పడుతుందిగా, ఇప్పుడేం వద్దులే. చూడమ్మాయి, ఏదైనా పప్పు ఉంటే పప్పు చేసేయ్. సరే అత్తయ్య
అని anamika సంతోషంగా కిచెన్లోకి వెళ్తుంది. బయటేమో జోరుగా వర్షం పడుతూ ఉంటుంది. ఇంట్లో రమేషు, శారదా, ప్రసాదులు మాట్లాడుకుంటూ ఉన్నారు. anamika కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అరగంట తర్వాత అందరూ కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేస్తారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజున కోడలు anamika ఫుడ్ డెలివరీకి వెళ్తూ ఉంటుంది.
anamika, ఇప్పుడు ఆ ఫుడ్ డెలివరీ ఇవి చేయడం అవసరమా? అవునత్తయ్య, ఈ పట్నంలో ఏదైనా సరే డబ్బులతోటే పని. హాస్పిటల్ ఖర్చు అనుకున్న దానికంటే ఎక్కువగా వచ్చేలా ఉంది. నేను డెలివరీ అయ్యే వరకు వెళ్ళక తప్పదు. నీ డెలివరీ ఖర్చు మేం చూసుకుంటాంగా, నువ్వు ఆ పనులు మానేసేరాదు. అత్తయ్య, నేను వెళ్తున్నది నా కోసం కాదు, నా స్నేహితురాలి కోసం. అది కూడా ఆశ్రమంలో డెలివరీకుంది. దాని మొగుడు తనను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అత్తయ్య
అని anamika చెప్పగానే ఇక శారద ఏమీ మాట్లాడలేదు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. అనామికకి ఎనిమిదవ నెల వచ్చింది. ఇంటి ముందు స్కూటీ మీద కూర్చుని ఉంది anamika. వర్షం పడుతూ ఉంటుంది.
ఈరోజు కనీసం పది ఫుడ్ డెలివరీలైనా చేయాలి. అప్పుడే నా స్నేహితురాలి డెలివరీకి అయ్యే ఖర్చు డబ్బులు వస్తాయి. దేవుడా, నన్ను నువ్వే కాపాడాలి స్వామి
అని అనుకుంటూ ఉండగా అత్తగారు శారద anamika దగ్గరికి వస్తుంది. వర్షంలో తడుస్తూ ఇలా అంటుంది.
anamika, నేను కూడా నీతో పాటు వస్తాను. వద్దులే అత్తయ్య, నేను జాగ్రత్తగానే ఫుడ్ డెలివరీ చేసి ఇంటికొస్తాను.
అవునమ్మా, anamika జాగ్రత్తగానే ఉంటుంది
బాబు రమేషు, నేను అనామికతో వెళ్తానని చెబుతుంది తన మీద ఉన్న ప్రేమతో కాదు, తన కడుపులో ఉన్న నా మనవడ కోసం, నా రక్త సంబంధం కోసం వెళ్తున్నాను. అసలే ఎనిమిదో నెల కదా, చాలా జాగ్రత్తగా ఉండకపోతే ఎట్టా? పదా, నేను కూడా వస్తాను
అని చెప్పి anamika స్కూటీ మీద కూర్చుంటుంది. anamika వర్షంలో తడుస్తూ జాగ్రత్తగా డెలివరీ చేస్తూ ఉంటుంది. అత్తగారు శారద నిత్యం అనామికను గమనిస్తూ ఉంటుంది. ఒక గంట గడిచిన తర్వాత,
అత్తయ్య, ఇది లాస్ట్ డెలివరీ, ఇది ఇచ్చేశాక మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. సర్లే anamika, కానీ అత్తయ్య, ఇప్పటికైనా నన్ను కోడలిగా ఒప్పుకోరా? అలాంటిదేం లేదు anamika.
ఇంతవరకు నన్ను ఒక్కసారి కూడా కోడలా అని పిలవలేదు, అలానే అనలేదు కూడా. ఎప్పుడు చూడు anamika anamika అని అంటున్నారు, అలాగే పిలుస్తున్నారు. నా నోటికి నీ పేరు బాగా అలవాటైపోయిందిలే, అందుకే పేరు పెట్టి పిలుస్తున్నాను
అని శారద అనగానే anamika ముందున్న స్పీడ్ బ్రేకర్ని చూసుకోలేదు. అంతే, అత్తాకోడళ్ళిద్దరూ పక్కనే ఉన్న బురద పొలంలో పడిపోతారు. అదే సమయానికి అనామికకి నొప్పులు మొదలవుతాయి. రక్తస్రావం అవుతూ ఉంటుంది. దారిన పోతున్న వాళ్ళు అంబులెన్స్కి ఫోన్ చేసి విషయం చెప్తారు. ఐదు నిమిషాల్లో అంబులెన్స్ అక్కడికి వస్తుంది. అనామికాని అందులో పడుకోబెట్టి హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉండగానే దారిలోనే డెలివరీ అవుతుంది. అనామికకి పండంటి ఇద్దరు పిల్లలు పుడతారు. ఒక బాబు, ఒక పాప. ఇద్దరు కవలలు పుడతారు. వాళ్ళని చూసిన శారద ఎంతో సంతోషిస్తుంది.
చాలా సంతోషం కోళ్ళ, వారసుడిని అదృష్టాన్ని ఒకేసారిచ్చావు. ఇప్పటికి నన్ను మీరు కోడలిగా ఒప్పుకున్నారత్తయ్య, నాకు చాలా సంతోషంగా ఉంది
అని అత్తాకోడలిద్దరూ కలిసిపోతారు. తండ్రి కొడుకులు కూడా ఎంతో సంతోషిస్తారు. అతుకుల బట్టలు వేసుకుని శారదా అనామికలు హరీష్ భవ్యలతో కలిసి ఒక చెట్టు కింద కూర్చొని ఉంటారు.
అమ్మా, నేను అన్నయ్య అలా వెళ్ళి ఎక్కడైనా అన్నదానం చేస్తున్నారేమో చూసొస్తామమ్మా, ఆకలికి తట్టుకోలేకపోతున్నాము. అవునమ్మా, నేను చెల్లి వెళ్ళి అన్నదానం గురించి తెలుసుకొని వస్తాం.
వద్దు పిల్లలు, ఎక్కడెక్కడో తిరుగుతూ మీరు తప్పిపోతారు, దాన్ని మర్చిపోతారు.
లేదమ్మా, మేం మర్చిపోము. ఎలా వెళ్తున్నామో గుర్తుపెట్టుకుని తిరిగి అలాగే వస్తాము. ఎక్కడైనా అన్నదానం చేస్తుంటే నేను చెల్లి తినేసి మీకు కూడా తీసుకొస్తాం.
ఏమంటారు అత్తయ్య? ఎల్లండి పిల్లలు, కానీ తెలివిగా ఉండండి. వెళ్తున్న దారిని మీరు గుర్తు పెట్టుకొని వెళ్ళండి. ఎక్కడెక్కడ తిరిగినా సరే మళ్ళీ ఎక్కడికే రావాలి, అది మాత్రం మర్చిపోబాకండి.
అలాగే నానమ్మ.
నువ్వు అమ్మ ఇక్కడే ఉండండి, మీరిద్దరూ లేకుండా వెళ్తే మాకు కష్టం అవుతుంది. మళ్ళీ మేము మిమ్మల్ని ఎక్కడని వెతుకుతాం? మేము ఎక్కడికి వెళ్ళాం మనవడా, ఎక్కడ ఈ చెట్టు దగ్గరే ఉంటాము. నువ్వు భవ్య మాత్రం జాగ్రత్తగా వెళ్ళి చూసి రండి.
అలాగే నానమ్మ.
బాబు హరీషు, చెల్లి చేతిని మాత్రం గట్టిగా పట్టుకో, వదిలిపెట్టొద్దు.
లేదమ్మా, ఎట్టి పరిస్థితుల్లోనూ చెల్లి చేతిని వదిలిపెట్టను. ఎలా ఇద్దరం వెళ్తున్నామో అలాగే ఇద్దరం కలిసి వస్తాము.
సరే బాబు, జాగ్రత్తగా తెలివిగా వెళ్ళండి
అని anamika చెప్పగానే హరీషు భవ్యం తీసుకుని ఆ చెట్టు దగ్గర నుంచి ముందుకు వెళ్ళిపోతాడు. అప్పుడు anamika తన అత్తగారు శారదని ఇలా అడుగుతుంది.
అత్తయ్య, ఇలా ఎంతకాలం ఒక ఇల్లు కూడా లేకుండా ఈ చెట్టు కిందనుంటాము? నాకు మాత్రం ఏం తెలుసుకోవాలా, అసలే లోక జ్ఞానం లేని దాన్ని. మీ మామ ఎట్టా చెప్తే అట్ట వింటాం తప్ప నాకేం తెలుసు చెప్పు. అలా అంటే ఎలాగత్తయ్యా? గత వారం మన బతుకులు ఎలా ఉండేవి, ఈ వారం ఎలా ఉన్నాయి, తేడా మీకేం తెలియడం లేదా అత్తయ్య?
తెలుస్తుంది కోళ్ళ, కానీ ఏం చేయను చెప్పు. మీ మామయ్యనేమో గట్టిగా అడగలేకపోతున్నాను. ఆయన లేనప్పుడు గట్టిగా అడగాలని అనుకుంటున్నాను. ఆయన్ని ఆయన అవతారాన్ని చూడగానే నా నోట్లో నుంచి మాట కూడా బయటికి రాదు, కన్నీళ్ళు మాత్రమే వస్తాయి. దాంతో అడగాలన్న మాటల్ని మింగేసి ఆకలిని తీర్చుకుంటున్నాను. మావిని అడగలేకపోతే ఏమైంది? మీ అబ్బాయినైనా అడగచ్చు కదా. మిమ్మల్ని మమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఆయన మీదే ఉంది కదా. నేను కొడుకుని అడిగితే పరిస్థితి చూస్తూ కూడా ఎట్టా అడుగుతున్నావమ్మా అని తిరిగి నన్ను అడుగుతాడు కోడలా. అందుకే నేనేమి మాట్లాడను. మీ మామయ్యని గాని నా కొడుకుని గాని నేనేం అడగలేను కోళ్ళ, అసలు వాళ్ళకేం చెప్పలేను. సర్లేండి అత్తయ్య, ఆయన మామయ్య గారు రాగానే నేనే గట్టిగా అడుగుతాను. కోళ్ళ, నువ్వు ఏమైనా అడగాలనుకుంటే కొడుకుని అడుగు, మీ మావయ్యని మాత్రం అడగబాక. ఆయన చిన్నబుచ్చుకుంటాడు, బాధపడిపోతాడు. అది నేను చూడలేనా Anamika? ఆ మాత్రం నాకు తెలీదా అత్తయ్య? నేను మావిని అడిగేంత సాహసం చేయను, నాకంత పెద్దరికము లేదు, అసలు రాదు కూడా
అని మాట్లాడుకుంటూ ఉండగా పిల్లలు హరీషు భవ్యలు రోడ్డు వెంట దిక్కులు చూసుకుంటూ నడుచుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు.
అన్నయ్య, ఏ దిక్కు చూసినా ఎక్కడా అన్నదానం చేస్తున్నట్టు అనిపించడం లేదు, ఎక్కడా కనబడట్లేదు. అవును చెల్లి, మన అమ్మ వాళ్ళని వదిలిపెట్టి చాలా దూరం వచ్చేసాము. ఎక్కడా అన్నదానం చేయడం లేదు. అసలు చేస్తారేమో నన్న ఆనవాళ్ళు కూడా ఎక్కడా లేవు. అన్నయ్య, నాకిక నడిచే ఓపిక లేదు, తిరిగి అమ్మోళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇంకొంత దూరం వెళ్ళి చూద్దాం చెల్లి, ఇంకెక్కడైనా అన్నదానం చేస్తున్నారేమో చూసొద్దాం. నేను నడవలేనన్నయ్య, నా వల్ల కాదు. ఇంకెంత దూరం వెళ్ళినా అన్నదానం చేసేవాళ్ళు చేసే చోటు కూడా కనిపించదు. ఎందుకొచ్చిన రిస్క్ అన్నయ్య, మనం నడవలేక ఇక్కడే ఉంటే అక్కడ అమ్మ నానమ్మ కంగారు పడిపోతారు. మనం వెళ్ళిపోదాం పదా అన్నయ్య
అని భవ్య చెప్పగానే హరీష్కి కూడా అది నిజమే అనిపించింది. చెల్లెలి మాట కాదనలేక వచ్చిన చోటు నుంచి తిరిగి anamika శారదలు ఉంటున్న చెట్టువైపు నడుస్తూ ఉంటారు. అప్పుడే అతుకుల బట్టల్లో ప్రసాదు రమేష్లు చెట్టు దగ్గరికి వస్తారు. వాళ్ల నిరాశ ముఖాలని చూడగానే అత్తాకోడళ్ళకి ఈరోజు కూడా వాళ్ళకి పని దొరకలేదని, వీధి కుళాయి నీళ్లతో కడుపు నింపుకోవాలని అర్థమవుతుంది. అయినా సరే anamika ఆశతో ఇలా అడుగుతుంది.
ఏమండి, ఎక్కడైనా మీకు పని దొరికిందా?
లేదనామిక, ఎక్కడా దొరకలేదు. పని చేస్తామని ఎంత బ్రతిమిలాడుకుంటున్నా సరే ఎవ్వరూ పనివ్వటం లేదు.
ఇలా ఎన్నాళ్ళండి ఈ రోడ్డు మీద బ్రతుకులు?
నమ్మి తప్పు చేశాం anamika, అందుకే మనకి శిక్ష.
ఏం చేద్దాం కోళ్ళ, పని కోసం ఎక్కడికెళ్ళినా మన మొఖాల్ని చూసి మీ మొఖాల్ని చూస్తుంటే ఒకప్పుడు బాగా బతికిన మనుషులాగా ఉన్నారు, మీరు మా దగ్గర ఏం పనిచేస్తారు, వెళ్ళి రండని మర్యాద పూర్వకంగానే చెప్తున్నారు తల్లి అని ప్రసాద్ చెప్పగానే anamika మరో మాట మాట్లాడలేకపోయింది. శారదా, పిల్లలెక్కడా?
ఆకలికి తట్టుకోలేక ఎక్కడైనా అన్నదానం చేస్తున్నారేమోనని చూసొత్తామని వెళ్ళారండి.
జాగ్రత్తగా తిరిగి వస్తారుగా అని అంటూ ఉండగా హరీషు భవ్యలు వీళ్ళున్న చెట్టు దగ్గరికే వస్తారు. ఇక చీకటి పడింది. ఎటు వెళ్లాలో తెలియక ఆ చెట్టు దగ్గరే ఉన్నారు. అప్పుడు వాళ్ళకి కొద్ది దూరంలో ఒక ఇంటి బయట మెరుస్తున్న చెట్టు కనిపించింది. ధైర్యం చేసి అందరూ ఆ చెట్టు దగ్గరికొచ్చారు. ఆ చెట్టు మరేదో కాదు, టమాటా చెట్టు. ఆ చెట్టుకి ఒకే ఒక పెద్ద టమాటా ఉంది.
ఏవండి, ఇది టమాటా చెట్లాగుంది, కానీ ఇంత పెద్ద టమాటాని మాత్రం ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు.
అవును శారదా, పెద్ద టమాటానే, చూడ్డానికి బావుంది. కాల్చుకుని తింటే మనందరికీ సరిపోతుంది. శారదా, నువ్వు కాళ్ళు వెళ్ళి పొయ్యి రాళ్ళు పెట్టండి, కొడుకెళ్ళి కట్టెలు తీసుకొస్తాడు గాని అని చెప్పగానే అత్తాకోడళ్ళు చెరుకు దిక్కుకు వెళ్తారు. రమేష్ కూడా వెళ్తాడు. కొంత సమయంలోనే వాళ్ళున్న చెట్టు దగ్గర పొయ్యిరాళ్ళు పెడతారు. రమేష్ కట్టెలు తీసుకొస్తాడు. ప్రసాద్ ఆ పెద్ద టమాటాని జాగ్రత్తగా కోస్తాడు. ఇక పొయ్యి మీద సన్నటి బండని పెట్టి టమాటాని ముక్కలు చేసి కాలుస్తూ ఉంటారు. అందరూ ఆ పొయ్యి చుట్టూ కూర్చుని ఉంటారు. టమాటా ముక్కలు కాలిన తర్వాత అందరూ తినేస్తారు. చెట్టు కింద పడుకుంటారు. మరుసటి రోజున ఆ టమాటా చెట్టు మెరుస్తూ మళ్లీ కనిపిస్తుంది. ఆ చెట్టుకి పెద్ద టమాటా ఉంటుంది. ఆ టమాటాని కూడా ముక్కలు ముక్కలుగా కోసుకొని తింటారు వీళ్ళంతా. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు రాత్రి శారద ఇలా అంటుంది.
ఏవండి, ఆ టమాటా చెట్టుకి రోజుకు పెద్ద టమాటా ఎట్టా వత్తదో ఈరోజు చూసేయాలి, ఏమంటారు? అవును మావయ్య, నాకు కూడా తెలుసుకోవాలనుంది.
తెలుసుకుందాం తాతయ్య ప్లీజ్.
అని అందరూ పట్టుబట్టడంతో ప్రసాద్ సరే అంటాడు. ఇక ఆ రోజు రాత్రి అందరూ చెట్టు చాటున దాక్కొని టమాటా చెట్టు వైపే చూస్తూ ఉంటారు. అప్పుడు ఒక ముసలావిడ ఆత్మ ఆ చెట్టు దగ్గరికొచ్చింది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
ఆ చెట్టు చాటున నిలబడింది చాలు, అందరూ ఇక్కడికి రండి.
అని ఆ ముసలావిడ చెప్పగానే శారద కుటుంబం భయపడుతూనే ఆ ఆత్మ దగ్గరికొస్తారు. ముసలావిడ ఆత్మని చూస్తారు, గుర్తుపడతారు. పెద్దావిడ, మీరా? టమాటాలమ్ముకుంటూ బాగానే జీవించేవాళ్ళు కదా మీరు
నా బ్రతుకుని పక్కన పెట్టండి బాబుగారు. మీరేంటి ఇలా అయ్యారు? మంచి బట్టలు, కారు, బంగ్లా ఏవైంది?
అని ముసలావిడ అడగ్గానే అందరూ కన్నీళ్లు పెట్టుకుంటారు. ప్రసాద్ మాత్రం బాధగా ఇలా చెప్తాడు.
మంచితనం ముసుగులో నన్నొకరు మోసం చేశారు తల్లి, అందుకే మాకీ పరిస్థితి వచ్చింది. మా పరిస్థితి సరేగాని నువ్వు బాగానే ఉన్నావుగా. ఆ రోజున ఒంట్లో బాగాలేక టమాటాలు అమ్ముతుంటే వద్దని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్లి చూపించి ఇంటి దగ్గర దిగిపెట్టానుగా
ఆ ఇల్లు ఇదే బాబుగారు
అని ముసలావిడ చెప్పగానే ఆ ఇంటి బయట ఇంట్లోనూ లైట్లు వెలుగుతూ ఉంటాయి. అది మట్టి ఇల్లు. అంతా దుమ్ము ధూళితో చెత్తా చెదారంతో ఉంటుంది.
నేను చనిపోయిన తర్వాత ఈ ఇంట్లో ఎవరూ లేరు కదా బాబు, అందుకే ఇల్లు ఇలా తయారైంది. ఇక నుంచి మీరు ఏ చెట్ల కింద ఉండవలసిన అవసరం లేదు. ఇక్కడే ఈ ఇంట్లోనే ఉండొచ్చు.
ఇక్కడే ఉంటాం పెద్దావిడ. నీ ఆత్మ ఇంకా ఇక్కడే తిరుగుతుందంటే నీది మామూలు చావు కాదన్నమాట
అవును పెద్దయ్యా, నాది మామూలు చావు కాదు, యాక్సిడెంట్ చావు. చేసింది ఎవరో కాదు, ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి
అని చెప్పి ఒక ఫోటో చూపిస్తుంది. ఈడు చేసిన తప్పుకి తగిన శిక్ష పడేలా మేం చేస్తాం పెద్దావిడ.
అయ్యా, నాకు జ్వరం వచ్చినప్పుడు చేసిన సహాయం తాలూకా కృతజ్ఞతని తీర్చుకునే అవకాశం నాకిప్పుడొచ్చింది. ఇక నుంచి ఇక్కడే ఉండండి.
ఇక్కడే ఉంటే
నేను మీకు మాయ టమాటా చెట్టిస్తాను. టమాటా వ్యాపారం చేసుకుంటూ జీవించండి. మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది
అని చెప్పి ముసలావిడ ఆత్మ అక్కడి నుంచి మాయమవుతుంది.
ఎవరండి ఆ పెద్దావిడ?
శారదా, నేను కూరగాయల కోసం వెళ్ళినప్పుడు నాకక్కడ ఈ పెద్ద ఆవిడ పరిచయం అయింది. చాలా మంచి ఆవిడ అని చెప్పి ఆ రోజు నుంచి శారద కుటుంబం ఆ ఇంట్లోనే ఉంటూ ముసలావిడ ఇచ్చిన మాయా టమాటా చెట్టు నుంచి వచ్చే టమాటాల్ని అమ్ముకుంటూ జీవిస్తూ ఉంటారు. రోజులు గడుస్తున్న కొద్దీ ముసలావిడ్ని చంపిన సుధీర్ని పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపిస్తారు. ప్రసాద్ వాళ్ళని మోసం చేసి తన బిజినెస్లను లాక్కున్న సుదర్శన్ తెలివిగా బిజినెస్ చేయటం రాకపోవడంతో బాగా నష్టాల పాలవుతాడు. దాంతో ఒక రోజున ప్రసాద్ గురించి తెలుసుకొని అతని దగ్గరికి వస్తాడు సుదర్శన్. నన్ను మన్నించు, నీ బిజినెస్లని నీకు ఇచ్చేస్తాను. వద్దులే సుదర్శను, నేనిప్పుడు టమాటా బిజినెస్ పెట్టుకున్నాను, ఇది చాలా బాగుంది, ఇక అది నీ ఇష్టం అని చెప్పి పంపిస్తాడు. ఇక ఆ రోజు నుంచి శారద కుటుంబానికి మంచి రోజులొచ్చాయి. సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.